హాయ్, హలో, నమస్తే. Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పొట్టు మినపప్పు పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది చేసుకోవడం. వేడివేడి అన్నంలో పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా, చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలాగే ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 15 నుండి ఎండుమిర్చిని వేసుకున్నానండి. అలాగే ఇందులోకి పావు కప్పు పొట్టు మినపప్పును వేసుకోండి. ఈ పొట్టు మినపప్పు మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఈ పొట్టు మినపప్పులోనే మనకి కాల్షియం, ఐరన్ బాగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది లైట్గా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మంచిగా పప్పు లోపల వరకు వేగి మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా లైట్గా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పప్పులు కూడా ఉన్నాయి కదా, వాటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్న ఉసిరికాయ అంత చింతపండును వేసుకోండి. అలాగే ఇందులోకి 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం నచ్చని వాళ్ళు బెల్లంని స్కిప్ చేయండి. రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని ముందుగా వీటిని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు chutney కొద్దిగా లూజ్గా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకొని కొద్దిగా లూజ్గా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కొద్దిగా గట్టిగా ఉండేలాగానే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసము అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని నూనె వేడైపోయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకి కచ్చాపచ్చ దంచుకున్న 6-7 వెల్లుల్లి, అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఈ ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా chutney, ఆ chutney ని ఇందులోకి వేసుకోండి. chutney మొత్తాన్ని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మనకి మినపచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. సింపుల్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.